హాయ్ అండి, అందరికీ నమస్కారం. మన Sreedevi Giridhar ఛానల్కి మీ అందరికీ స్వాగతం. సౌగంధి నవల వినేద్దామండి. రచన శ్రీమతి యద్దనపూడి సులోచనారాణి గారు. ఇక ఆలస్యం చేయకుండా మనం కథలోకి వెళ్ళిపోదాం. చల్లటి గాలి రివ్వున వీస్తోంది. రైలు పట్టాలకి ఇరుప్రక్కల కనుచూపు మేర అంతటా పచ్చటి తివాసి పరిచినట్టుగా ఏపుగా ఎదిగి ఉన్న వరిచేలు గాలికి తలలూపుతున్నాయి. మధ్య మధ్యలో అక్కడక్కడా గున్నమావి చెట్లతో చిక్కటి మామిడి తోపులు, వాటి ప్రక్కల నుంచి వయ్యారంగా వంపులు తిరిగి ప్రవహిస్తూ వెళ్తున్న పంట కాలువ, పైన నిర్మలంగా ఉన్న నీలాకాశంలో ఎక్కడికో దూతికల్లా పరుగులు తీస్తున్న తెల్లటి తెలిమబ్బుల మాలిక. రైలు పచ్చటి చేల మధ్య నుంచి కూ అని కూతతో దిక్కులు ప్రతిధ్వనింపజేస్తూ మామిడి తోపులని పలకరిస్తూ రివ్వున దూసుకువెళ్తోంది. ఆ రైల్లో ఒక పెట్టెలో కిటికీ దగ్గర మోచెయ్యి ఆనించి ముఖం కాస్త పైకి ఎత్తి బయటికి చూస్తూ కూర్చుని ఉంది సౌగంధి. కానీ ఆమె చూపులు బయట ఆహ్లాదమైన వాతావరణంలో అందాలు చిందుతున్న ప్రకృతి శోభని ఆనందంతో తన్మయత్వంతో పరవశంగా గమనించటం లేదు. అర్ధచంద్రాకారంగా ఉన్న ఆమె నుదుటిన ఎక్కుపెట్టిన విల్లులా ఉన్న కనుబొమలు ఆమె మనసులో చిరాకు కలిగించే ఆలోచనలు కదులుతున్నట్టుగా కొద్దిగా ముడుచుకొని ఉన్నాయి. అమ్మాయి, టైం ఎంతైంది? ఎదురు బెర్త్ మీద కూర్చుని ఉన్న ఒక మధ్య వయస్కురాలు అడిగింది. సౌగంధి చేతికున్న వాచి చూసుకుని తొమ్మిది ముప్పై అంది. ఆవిడ సౌగంధినే పరిశీలనగా చూస్తోంది. ఈ అమ్మాయికి సుమారు ఇరవై రెండు సంవత్సరాల కంటే వయసుండదు. రాత్రి హైదరాబాదులో ఆమె రైలు ఎక్కినప్పటి నుంచి తను గమనిస్తూనే ఉంది. ఆ పెట్టెలో తామిద్దరే ఆడవాళ్ళు. తను పలకరింపుగా చిరునవ్వు నవ్వితే చూడనట్టే ముఖం తిప్పుకుంది. రైల్లో ఎక్కగానే బెర్త్ మీద పక్క సర్దేసుకుని పుస్తకం ఒకటి చేతబట్టుకుని కూర్చుంది. ఎవరితో మాటా పలుకు లేదు. ఎవరివైపు చూడను కూడా చూడలేదు. కొద్దిసేపు అయిన తర్వాత పుస్తకం గుండెల మీద బోర్లా పెట్టుకుని మగవాడిలా రెండు అరచేతులు తల క్రింద పెట్టుకుని ఏమిటో సుదీర్ఘంగా ఆలోచిస్తూ పడుకుంది. ఏ ఊరు వెళ్తున్నారు? ఉండబట్టలేక తనే పలకరించింది. సిరిపురం. ముక్తసరిగా ఏదో కర్రముక్క పుటుక్కున విరిచినట్టుంది ఆ సమాధానం. అక్కడ మీ అమ్మా నాన్న ఉన్నారా అని అడిగితే విననట్టు ఊరుకుంది తప్ప జవాబు లేదు. మిమ్మల్నే అని తను అంటే చివ్వున ముఖం తిప్పి సూటిగా చూస్తూ, చూడండి, నేను మిమ్మల్ని ఏమీ అడగలేదు, మీరు నన్ను అడగకూడదు అంది. ఆ అమ్మాయి అన్న ఆ నిర్మోహమాటమైన తీరుకి తనకి ఆశ్చర్యం వేసింది. ఈ లోకంలో నమ్రతగా ప్రవర్తించాల్సిన పని నాకేం లేదు అన్నట్టుగా ఉంది ఆ ధోరణి.
మనిషి పచ్చటి ఛాయతో, నాజూకైన ముఖంతో చూడటానికి బాగానే ఉంది. చెవులకు చిన్న డైమండ్ దిద్దులు, కుడి చేతికి సింహతలాటం గాజు, ఎడం చేతికి వాచి, ఇవి తప్ప పెద్దగా ఇంకేం నగలు లేవు. పొట్టిగా ఉన్న జుట్టుతో పట్నవాసం మనిషిలా కట్టుకున్న ఖరీదైన చీరే, జాకెట్టు, వేసుకున్న చెప్పులు, పట్టుకున్న బ్యాగ్ చూస్తే బాగా డబ్బులో పుట్టి పెరిగిన యువతిలాగానే ఉంది. ఇంకేం మరి, డబ్బు, చదువు, అందం ఈ మూడు ఉన్నవాళ్లకి ఈ రోజుల్లో పొగరు కూడా ఎక్కువే అని రుజువు చేస్తున్నట్టుగా ఉంది ఆమె వరస. లేకపోతే కాస్త సాటి ఆడవాళ్లతో రెండు ముక్కలు మాట్లాడితే తప్ప. రాత్రి నుంచి ఆ అమ్మాయి వరస గమనిస్తూనే ఉంది. బెర్త్ మీద పడుకుందే తప్ప నిద్రపోలేదు. ఏదో అశాంతిగా అటూ ఇటూ కదులుతూనే ఉంది. ఇప్పుడు కూడా అంతే. ఆ కిటికీకి ఆ మోచెయ్యి ఆనించుకుని కూర్చున్న తీరు చూస్తుంటే ఆమె శరీరమే తప్ప ఆమె మనసు రైలు ప్రయాణం చేయటం లేదు అని తెలుస్తోంది. ఒకటే ఆలోచనగా ఉంది మనిషి. బయటకు చూస్తే ఎంత బాగుందో, కానీ ఈ అమ్మాయికి ఇదేం పట్టినట్టు లేదు. మధ్య వయస్కురాలు మళ్ళీ అడిగింది, తొమ్మిది ముప్పై అయిందా? అయితే సిరిపురం దగ్గరికి వచ్చేసిందన్నమాట. మాది ఆ పక్క స్టేషన్ విస్సన్నపురం. ఒక అరగంటలో వెళ్ళిపోగలమంటారా? ఆ అమ్మాయి వెంటనే జవాబు చెప్పింది. చూడండి, ఆ గుమ్మం గుండా సరాసరి నడిచి వెళ్తే ఇంజన్ నడిపే డ్రైవర్ పెట్టే వస్తుంది. ఆయన్ని అడిగితే చెబుతాడు. అయ్యో రామా, ఊరికే అడిగానమ్మాయి. ఊరికే ఎవరినీ ఏమీ అడగకూడదు. నీకెందుకే అమ్మా, నువ్వు నోరు మూసుకోరాదు? కొడుకు కాబోలు ఎర్ర బుషర్ట్ అతను కసిరాడు. ఆవిడ ముఖం మాడిపోయింది. దూరంగా పచ్చటి చేల మధ్యగా దగదగలాడుతూ కొత్తగా సున్నం వేసిన దేవాలయ శిఖరం కనిపించింది. అదిగో వేణుగోపాలస్వామివారి శిఖరం దర్శనం అవుతోంది. సిరిపురం వచ్చేశాం అన్నారెవరో. సౌగంధి నిట్టూర్చి బెర్తు మీద వెనక్కి ఆనుకుని సరిగ్గా కూర్చుంది. రైలు పట్టాలకి కాస్త దూరంలో ఊరి పెద్ద చెరువు మొదలైంది. దాని తర్వాత సుపరిచితమైన ప్రదేశాలు, హరిజనవాడ, బీర, సొరపాదులు, పైకి పాకిన పాకలు, దిశమొలలతో తిరుగుతున్న పిల్లలు. సౌగంధి మళ్ళా నిట్టూర్చింది. అదిగో గంగాధరం గారు హాస్పిటల్ కట్టిద్దామని వేసిన గోడలు. ఏదో గొడవలు వచ్చి అక్కడే ఆగిపోయింది నిర్మాణం. స్టేషను దగ్గరగా వస్తున్నట్టుగా రైలు వేగం క్రమం తగ్గుతోంది. స్తంభానికి సిరిపురం అని చెక్క మీద పేరు కనిపించగానే సౌగంధి మళ్ళీ పెద్దగా ఊపిరి తీసుకుంది. సౌగంధి శరీరంలో ఏదో అశాంతి. ఆమె ముఖంలో బ్రుకుటి మరింతగా ముడతపడింది. చూస్తుండగానే రైలు ఆగింది. చిన్న స్టేషన్, ఇక్కడ ఎక్కువసేపు రైలు ఆగదు. సౌగంధి వెంట సామాన్యం పెద్దగా లేదు. చెప్పులేసుకుని ఎయిర్ బ్యాగ్ తీసుకుని వచ్చి కంపార్ట్మెంట్ గుమ్మం దగ్గర నిలబడింది. సౌ! గుమ్మం దిగువన ఒక యువకుడు నిలబడి ఉన్నాడు. అతను పొడగరిగా సమున్నత శరీరాకృతితో ఆరోగ్యంగా ఉన్నాడు. అతని ముఖం ఆమెను చూడగానే అపూర్వమైన ఆనందంతో తేజోవంతమైంది. అతని ముఖంలో ఆనందం చూసి ఆమె ముఖపద్మం వికసించుకోలేదు. సరికదా రవంతా ముడుచుకుపోయిందనే చెప్పాలి. ఆమె చెయ్యి కంపార్ట్మెంట్ తలుపు కడ్డీని బిగించి పట్టుకుంది. ఆమె శరీరం ఆ రైల్లో నుంచి దిగటానికి అస్సలు ఇష్టపడనట్టుగా పాదాలు క్రింద బలంగా ఆంచి నిటారుగా నిలబడి ఉంది. Welcome home dear, తగ్గు స్వరంలో అన్నాడతను. ఆ గొంతులో మగసిరి ఉత్సాహంతో పరుగుతీస్తున్న జవాస్వానికి పగ్గం వేస్తున్నట్టుగా ఉంది. ఇంతలో రైలు కూత వేసింది. నువ్వు రైల్లో నుంచి దిగవా ఏమిటి అంటూనే అతను మరుక్షణంలో సౌగంధి నడుం చుట్టూ రెండు చేతులతో పట్టుకుని చిన్నపిల్లని దింపేసినట్టు అలవోకగా దింపేశాడు. సౌగంధి తనకేమైందో తెలుసుకునే లోపలే రైల్లో నుంచి క్రిందికి దిగి ఉంది. పాదాలు నేలకి సరిగ్గా ఆనక తుళ్ళి తడబడుతుంటే అతను ఊ జాగ్రత్త అంటూ నడుం చుట్టూ చేయి వేసి దగ్గరకు తీసుకుని ఆసరా ఇచ్చాడు. అతని శరీరం ఆమె పాదం క్రింద గట్టిగా ఆనితే కందిపోతుందేమో అని తహతహలాడుతున్నట్టుగా జాగరూకత తీసుకుంటోంది. ఒక్క క్షణం ఇద్దరూ అలాగే నిలబడి ఉన్నారు. ఇంతలో రైలు కదలనే కదిలింది. సౌగంధి తల తిప్పి చూసి ఒక చెయ్యి చాచి వెళ్ళిపోతున్న రైల్ని ఆపాలని ప్రయత్నిస్తున్నట్టుగా అయ్యో రైలు వెళ్ళిపోతోంది అంది. అతను నవ్వాడు. ఆ నవ్వు విరగబూసిన మల్లె పొదరిల్లులో పవళించిన మన్మధుడి దరహాసంలా ఉంది. రైలు వెళ్ళక ఆగుతుందా? దానికి ఎన్ని పనులు, మనలాంటి వాళ్ళని ఇంకెంతమందిని దగ్గరకు చేర్చాలో కదా. అతని చెయ్యి ఆమె భుజం మీద లిప్తకాలం పాటు గట్టిగా అదిమి వదిలింది. ఏమిటి ఇక్కడే నిలబడిపోతున్నావు, పదమరి అంటూనే ఆమె భుజం చుట్టూ చెయ్యి వేసి దగ్గరకు తీసుకుని పొదవి పట్టుకుని నడిపిస్తూ, సౌ చుట్టాలందరూ వచ్చేశారు. చిత్ర మొన్ననే వచ్చింది. అన్ని ఏర్పాట్లు జరిగినాయి. రాణిగారు వచ్చి చూసి అన్నీ సరిగ్గా ఉన్నాయిలే అని సర్టిఫికెట్ ఇస్తేనే తృప్తి అంటూ తనని చూపిస్తున్నట్టుగా అప్రయత్నంగా ఛాతీ మీద చెయ్యి ఆనించుకున్నాడు. అతని కంఠం ఆ మాటల్లో ఒలికే అనురాగపు జల్లు ఇంకే యువతి మనసుకైనా మైకం తెప్పించి పరవశింపచేసేట్టుగా ఉన్నాయి. కానీ సౌగంధికి మాత్రం అతని భుజం తన తలకి ఆనుతున్న ఆ స్పర్శ ఆనందం అనుభవించలేకపోతోంది. మనసంతా పెను తుఫాను చుట్టుముట్టినట్లుగా ఒకటే ఆందోళన. ఒక్క మాట, ఒక్క చిన్న మాట తను చెప్పాలనుకున్నది నిర్మోహమాటంగా రైలు దిగకుండానే చెప్పేసి అదే రైల్లో ఎగువ స్టేషన్లో ఉన్న స్నేహితురాలు పరిమళ దగ్గరికి వెళ్ళిపోవాలని ఎంతో అనుకుంది. కానీ కానీ అనుకున్నదేదీ జరగలేదు. తను భయపడిందే అదిగో అదే అక్షరాలా జరిగింది. అతను ఎదురుగా కనిపిస్తే తన మీద తనకి అధికారం పోయినట్టే ఉంటుంది. ఇదిగో ఇతనితో అడుగు అడుగు కదుపుతూ బుద్ధిమంతురాల్లా ఎలా నడుస్తోందో.
అతనికి చెప్పేయాలి, లాభం లేదు. ఇప్పుడే, ఇక్కడే. ఇప్పటికి జరిగిన జాప్యం చాలు, ఇంకొక నిమిషం కూడా వృధా చేయకూడదు. వత్సల్ ఊ జవాబుగా అంటూనే అతను ఆమె తలని భుజానికి ఆనించుకున్నాడు. సౌగంధి పెదవి కదపబోతోంది. ఇంతలో రైల్వే పోర్టర్ పలకరించాడు. నమస్కారం బాబూ. వత్సల్ నిశ్శబ్దంగా చెయ్యెత్తి విష్ చేశాడు. ఇద్దరు నడుస్తున్నారు. ఆ నడక చిరకాల మిత్రుల్లా అలవాటైనట్టుగా పాదాలు కదులుతున్నాయి. అతను చెబుతున్నాడు, సౌ అమ్మా, నువ్వు కనీసం నిన్నైనా రాలేదని సనుగుతోంది. చిత్ర అయితే సరే సరి, ఒకటే సాధింపు, కంచి నుంచి చీరలు. అతను సడన్గా ఆగాడు. సౌగంధి వైపు ఆతృతగా చూస్తూ, ఇదేమిటి, నీ సూట్ కేసేది? చూశావా, మనం రైల్లో నుంచి దింపనేలేదు అన్నాడు. సౌగంధి తల అడ్డంగా తిప్పింది. ఊహూ, నేను సూట్ కేసు తీసుకురాలేదు, ఇదొక్కటే తెచ్చాను. భుజానికి ఉన్న ఎయిర్ బ్యాగ్ చూపిస్తూ అంది. వత్సల్ వెంటనే దాన్ని అందుకొని తను పట్టుకున్నాడు. సూట్ కేసు తీసుకురాలేదా? నేను పంపిన డబ్బుతో చీరలు కొనుక్కోలేదా? ఊహూ. ఎందుకని అని అతను అడగలేదు. సహజంగా ఆమెతో మాట్లాడేటప్పుడు అతని నోటి వెంట ఆ ప్రశ్న ఎప్పుడూ రాదు. పోన్లే, ఇక్కడ నీకు చీరలు తక్కువ ఏమిటి? మొన్న వెంకటగిరి చీరలు అమ్మే అతను వచ్చి వద్దన్నా వినకుండా రెండు డజన్ల చీరలు పడేసి వెళ్ళాడు. అందులో ఒక్క డజనైనా నువ్వు తీసుకుంటావని అతని నమ్మకం. ఇద్దరూ స్టేషన్ దాటి బయటకు వచ్చారు. అతను దూరంగా ఆపి ఉంచిన జీప్ వైపు వెళ్తుంటే అతన్ని చెయ్యి పట్టి ఆపేస్తూ వత్సల్ అంది. ఏమిటి? తిరిగి చూశాడతను. సౌగంధి క్షణంసేపు అతని కళ్ళల్లోకి చూసింది. ఇద్దరూ రావి చెట్టు క్రింద నిలబడి ఉన్నారు. రావి చెట్టు కొమ్మల మధ్య నుంచి వచ్చిన ఎండ తలతలలాడుతూ అతని మీదకి వచ్చి కెరటాలుగా పడి మాయమవుతోంది. రివ్వున వీస్తున్న గాలికి అతని క్రాఫ్ చిన్నగా కదులుతోంది. ఏమిటి? అతని కంఠం తగ్గు స్థాయితో ఎంత అనునయంగా ఉంది. వత్సల్, నేను నేను నోట మాట రావటం లేదు. చెప్పాలని వెయ్యి సార్లు లక్ష సార్లు మననం చేసుకున్న మాటలు పెదవి దాటి రాలేదు. ఎందుకో భయపడిపోయినట్టుగా ఆంతర్యపు అట్టడుగు మూలలకి పారిపోయి దాక్కుంటున్నాయి. అతను క్షణంసేపు చూశాడు. చాలా భయం వేస్తోంది అంతేనా అంటూ నవ్వాడు. మళ్ళీ అదే నవ్వు. వెన్నెలలో పవళించి ఇష్టసఖిని గుండెల మీదికి లాక్కుంటున్నటువంటి మెత్తటి చిరునవ్వు. చేత్తో ఆమె భుజం మీద చిన్నగా తట్టాడు. ఎలాంటి భయం లేదు, నేను హామీ ఇస్తున్నాను, సరేనా? చూపుడు వేలు చూపిస్తూ సౌ, నేను హామీ అంటూ ఇచ్చిన తర్వాత నీకు ఏ విషయంలోనైనా మళ్ళీ ఎప్పుడైనా అనుమానం కానీ భయం కానీ వేసిందా చెప్పు. సౌగంధి లేదన్నట్టు తల తిప్పింది. తను అనవసరంగా సందేహిస్తోంది. తను ఏం చెప్పినా అతను అర్థం చేసుకుంటాడే తప్ప కోపగించుకోడు. ఇంత తెలిసి కూడా తనకి చెప్పడానికి ధైర్యం రావటం లేదు. ఎందుకని?
అతను ఆమె చేయి పట్టి జీప్ వైపు తీసుకెళ్లాడు. ఆమె జీప్లో ఎక్కి అతని ప్రక్కన కూర్చుంది. అతను జీప్ స్టార్ట్ చేయబోయే ముందు ఒక్కసారి చుట్టూ దట్టంగా అలుముకొని ఉన్న మామిడి తోపుని చూస్తూ, సౌ, ఈరోజు ఏమిటో నాకు ఎన్నడూ ఎరగనంత ఆనందంగా ఉంది. ఏమిటిది? నేను అసలు ఎప్పుడూ గమనించలేదు. ఈ చోటంతా ఎంత బాగుంది కదూ అంటూనే పక్కకి తిరిగి సౌగంధి చెయ్యి అందుకున్నాడు. అత్యంత కోమలంగా ఉన్న ఆమె అరచేతిని తన చెంపకి ఆనించుకుని, సౌ, ఏదైనా అడుగు అన్నాడు. ఏమని? ఏదైనా సరే నీ ఇష్టం. ఈ క్షణంలో ఎందుకో నాకే తెలియదు మరి. నీకేదైనా వాగ్దానం చెయ్యాలని, అదే జీవితాంతం నా ప్రాణ సమానంగా నిలబెట్టుకోవాలని అనిపిస్తోంది. అతని కంఠంలో సౌగంధి ఏనాడు చూడని కించిత్ భావోద్రేకం కనిపిస్తోంది. ఏమిటో ఇది చిత్రంగా ఉంది. అందరి ఆడపిల్లల్లా ఆమె వెంటనే మనిద్దరం ఎప్పటికీ విడిపోకూడదు సుమా అనలేదు. గడ్డం గుండెలకి ఆనేటంతగా తలదించుకుని మౌనంగా ఉండిపోయింది. ఒక్క క్షణం వేచి చూసిన అతను మళ్ళీ తనే అన్నాడు, ఈరోజు నేను ఎంత సిల్లిగా మాట్లాడుతున్నానో నాకు తెలుసు. మన ఇద్దరి మధ్య వాగ్దానాలు ఏమిటా అని ఆలోచిస్తున్నావా? అతను ఆమె నడుం చుట్టూ చేయి వేసి దగ్గరకు తీసుకున్నాడు. ఈరోజు నిన్ను కల్లారా చూసే వరకు నా మనసు మనసులో లేదు. ఎందుకో చాలా భయం వేసింది. ఏమిటో ఒకటే ఆందోళన. ఇలా నాకెప్పుడూ అనిపించలేదు. ఏమిటిది? సంతోషం మరీ ఎక్కువైతే ఆందోళన కలుగుతుందా? నిన్ను ఇలా నా ప్రక్కన చూస్తుంటే. అతని కంఠం జీరబోయింది. ఆమె చెయ్యి పెదవులకు ఆనించుకున్నాడు. సౌ, ఒక మనిషి మరో మనిషిని కోరుకోవటంలో సుఖము బాధ రెండూ ఉన్నాయి కదూ. సౌ, నేను అదృష్టవంతుడిని కదూ. అతని ఆనందమైకం నిండిన మాటలు ఆమె మనసుకి నిశ్శబ్దంగా శృంఖలాలు తగిలిస్తున్నాయి. నిజమే, వత్సల్ ఎప్పుడూ ఇలా ఉండడు. సహజంగా అతను చాలా మితభాషి, గంభీరంగా ఉండే స్వభావం. ఎదుటివారు చెప్పింది విని ఆకలింపు చేసుకోవడమే అలవాటు తప్ప మనసు విప్పడు. ఈరోజు అతను ఇంత ఆనందంగా ఉండటం చూస్తుంటే ఆశ్చర్యంగా ఉంది. అంతేకాదు, భయం కూడా వేస్తోంది. భయమే, ఎందుకంటే తను ఒకానొక ప్రియాతి ప్రియమైన అత్యంత అపురూపమైన సంబంధాన్ని తెగ్గొట్టేసుకోబోతోంది. పచ్చటి చేల మధ్య ఉన్న మట్టి రోడ్డు మీద నుంచి వెళ్తోంది జీపు. వత్సల్ డ్రైవ్ చేస్తూ అడిగాడు, సౌ, అదిగో చూసావా మన పొలం ఎంత బాగా ఎదిగిందో. ఈసారి బాగా దిగుబడి వస్తుంది. ఆ మామిడి తోట చూడు, చెట్లు ఎంత పెద్దవి అయినాయో చూడు. తోటలో క్రింద ఎండ పడటం లేదు. ఇది చూస్తుంటే నాకింకా నిన్న మొన్న ట్రాక్టర్తో నేను ఎగుడు దిగుడుగా దిబ్బలతోనున్న నేలని చదును చేసి ఈ మొక్కలు నాటినట్టే ఉంటుంది. అతను తల తిప్పి తోటవైపు చూస్తుంటే సౌగంధి అతను చూపిస్తున్న తోటని చూడటం లేదు.
ఆనందంతో కలకలలాడుతున్న అతని ముఖాన్నే చూస్తోంది. అతను అంటున్నాడు, ప్రేమతో పెంచిన మొక్కలు పెరిగి పెద్దయ్యి పూలు పూసి కాయలు కాస్తుంటే చూస్తుండటం ఎంతో సంతోషంగా ఉంటుంది కదూ. అదిగో నీవు ఉయ్యాల వేసే మామిడి చెట్టు. సౌగంధి పెదవి బిగించి ఎటో చూస్తోంది. ఆ పచ్చటి చెట్లు, ఆ మధురమైన జ్ఞాపకాలు ఆమెకేమీ సంతోషం కలిగించటం లేదు. ఆ ప్రసక్తే విసుగ్గా ఉంది. ఆమె మనసు అతని మనసుకి పూర్తిగా వ్యతిరేకంగా ఉంది. అతను ఎప్పుడూ ఎరుగనంత ఆనందంగా ఉత్సాహంగా ఉంటే ఆమె ఎప్పుడూ జీవితంలో అనుకోనంత బెరుకుగా, భయంగా, దిగులుగా ఉంది. ఆ క్షణంలో ఏకత్వంగా ఉండాల్సిన వారిద్దరి మనసులు భిన్న ధృవాలుగా ఉన్నాయి. జీప్ ఇదేం తెలియనట్టు, తన యజమాని ఆనందం ఒక్కటే తనకి తెలిసినట్టు ఆ పొలాల మధ్య నుంచి పరుగు తీస్తోంది. జీప్ వచ్చి ఒక పెద్ద ఇంటి ముందు ఆగింది. ఆ ఇల్లు ముందు భాగం ఈ మధ్య కాలంలోనే అధునాతనంగా మార్చినట్లుగా గ్రిల్ వరండా, అద్దాలు, కిటికీలతో కనిపిస్తోంది. జీప్ ఆగగానే అడుగో మామయ్య వచ్చాడో, మామయ్య వచ్చాడో ఆడుకుంటున్న పిల్లలు ఆట మానేసి పరిగెత్తుకు వచ్చారు. ఇంటి ముందు పచ్చటి ఆకులతో పందిరి వేసి ఉంది. నౌకర్లు కొంతమంది మామిడి తోరణాలు కడుతుంటే మరికొంతమంది జాగా అంతా ఊడ్చి శుభ్రం చేస్తున్నారు. ఇల్లంతా కొత్తగా వేసిన రంగులతో, పసుపు కుంకుమలతో కలకలలాడిపోతోంది. పెరట్లో ఎక్కడో చేస్తున్న తీపి పిండి వంటల్లోని నెయ్యి గుమగుమ వాసన వీధి వాకిట్లోకి వస్తోంది. మామయ్యొచ్చాడో అని పిల్లల అరుపులు వినగానే వంట ఇంట్లో వంటామె చేత అరిసెలు లెక్క పెట్టిస్తున్న వరలక్ష్మమ్మ గారు ఆ పని మానేసి లేచి వచ్చింది. ఆవిడ ముఖంలో వత్సల్ పోలికలు సుస్పష్టంగా కనిపిస్తున్నాయి. ఆమె ముఖంలో కనిపిస్తున్న మంచితనమే ఆమెకి శ్రీరామ రక్షలా, అదే ఆమె పడిన కష్టాల నుండి తప్పించిన కవచంలా అనిపిస్తోంది. ఆమె ఎవ్వరిని పలకరించినా హృదయపూర్వకంగా ఆత్మీయంగా ఉంటుంది. జీప్లో నుంచి దిగి సందేహంగా నిలబడి ఆ ఇంటి వాతావరణం పరిశీలిస్తున్న సౌగంధిని ఆవిడ గబగబా ఎదురెళ్ళి, వచ్చావా అమ్మా, నీకోసమే చూస్తున్నాను అంటూనే కౌగిలించుకుంది. నా బంగారు తల్లి అంటూ బుగ్గ పుణికి ముద్దులాడింది. ఈ రైలు టైంకి వస్తుందో రాదో, ఓ చెంపా టైం అయిపోతోంది. నిన్ను పెళ్లి కూతుర్ని చెయ్యాలయ్యే ఎలాగా అని మదన పడుతున్నాను. రా లోపలికి. నువ్వేమో ముందుగా రాకపోతివి, వాడేమో నాకేం తెలియదు అంటాడు. ఎవరిని అడగని చెప్పు. ప్రతి పని మీ ఇద్దరికీ తృప్తిగా జరగాలని నా ఆరాటం. ఇదిగో ఈవిడ మా పిన్నత్తగారి కూతురు అనసూయ, ఈ అమ్మాయి ఆవిడ పెద్ద కూతురు వర్ధని, ఈవిడ మా వదినగారి మరదలు. వరలక్ష్మగారు ఎవరెవరినో చూపిస్తూ పరిచయం చేస్తుంటే సౌగంధి అప్రయత్నంగా నమస్కరిస్తోంది తప్ప వారెవరో గమనించటం లేదు. పెళ్లి కూతురు వచ్చింది అనేసరికి బంధువులంతా చూడటానికి వచ్చి మూగారు. చిత్ర వారిని తోసుకుంటూ వచ్చి సౌగంధి చెయ్యి పట్టుకుని, ఏం మరదలు పిల్ల, రాత్రికి పెళ్లి పెట్టుకుని ఇప్పుడా రావటం, నువ్వు అసలు పెళ్లి కూతురువా పెళ్లి కొడుకువా అంట. అమ్మా అసలు భయం ఉందా అని.
చిత్ర, సౌని లోపలికి తీసుకువెళ్ళమ్మా, నీ పెట్టే ఏదమ్మా అంది వరలక్ష్మమ్మ. తీసుకురాలేదత్తయ్యా. అయ్యో అదేమిటి మర్చిపోయావా? మరదల పిల్ల పెళ్లి ఆదుర్దాలో పెట్టె తీసుకురావడం మర్చిపోయిందన్నమాట. ఇప్పుడే మొదలైంది మతిమరుపు. చిత్ర అన్న తీరుకి అందరూ నవ్వారు. సౌగంధి గబగబా తన గదివైపు నడిచింది. చిత్ర వెన్నంటే వచ్చింది. నీకు తెలుసా సౌ, పెళ్లికి వచ్చిన బంధువులంతా పెళ్లి కూతురు ఇంకా రాలేదా అంటూ ఒకటే ప్రశ్నలు. అమ్మా నేను చెప్పలేక చచ్చిపోతున్నావనుకో. సౌగంధికి తన గదిలో అడుగుపెట్టిన తర్వాత కాస్త ప్రాణం లేచి వచ్చింది. ఇంటి నిండా ఇంతమంది జనం కిటకిటలాడుతున్నా ఎవ్వరూ ఈ గదిలో మాత్రం అడుగు పెట్టలేదని శుభ్రంగా ఉన్న ఆ గది తెల్లగా వేసి ఉన్న మంచం మీద పక్కా చెబుతున్నాయి. అమ్మయ్యా మంచం మీద కూర్చుంటూ అంది. చిత్ర ఫ్యాన్ వేసింది. నేనేమో నాలుగు రోజుల క్రిందే వచ్చి కూర్చున్నాను. మా ఆయన్ని వదిలి వచ్చాను. ఆయన భోజనానికి ఎంత ఇబ్బంది పడుతున్నారో. చిత్ర ధోరణే అంతా. ఎంతసేపు మా ఇల్లు, మా ఆయన, నా పిల్లలు, ఇంకో ధ్యాసే ఉండదు. ఇంతలో వరలక్ష్మమ్మ గారు వచ్చారు. ఆవిడ వెంట నలుగురు ముత్తైదువులు వచ్చారు. ఒక పెద్దామె పళ్ళెంలో హారతి వెలిగించి తెచ్చింది. అమ్మా సౌ, చప్పున హారతి ఇచ్చేసి కాఫీ ఇచ్చేస్తానమ్మా, టైం అయిపోతోంది, మళ్ళీ వర్జ్యం వచ్చేస్తుంది ఆవిడ అంటుండగానే ఓ పెద్దామె సౌగంధి నుదుటిన కుంకుమబొట్టు పెట్టి హారతి అద్దింది. ఇదేమిటి, ఇదేం వద్దు వెనక్కి తగ్గుతూ అంది. నీకిష్టం ఉండదని నాకు తెలుసునమ్మా, ఏదో నా సరదా అంది వరలక్ష్మమ్మ. సౌగంధి బొట్టు తుడిచేసుకోబోతుంటే చిత్ర చెయ్యి గట్టిగా పట్టుకుని ఆపేస్తూ, ఛీ అదేమిటి తప్పు కదూ అంది. సౌగంధి ఇష్టాయిష్టాలతో ప్రమేయం లేకుండా వాళ్ళు హారతి అద్ది నెత్తిమీద అక్షింతలు వేసి దీర్ఘ సుమంగళీ భవ, పుత్ర పౌత్రాభివృద్ధిరస్తు అని ఏవేవో అనేస్తూ ఆశీర్వదించేశారు. కాఫీ పంపిస్తాను, తాగి తర్వాత స్నానం చేసిరామ్మా అంది వరలక్ష్మమ్మ వెళుతూ. చిత్ర సౌగంధి చెవి దగ్గర ముఖం పెట్టి, నీకు తెలుసా, అమ్మ తన నగలన్నీ మార్పించి నీకు నగలు చేయించింది, చాలా బాగున్నాయి, అన్నీ కొత్త మోడల్సు, నీకు చెప్పవద్దంది, సస్పెన్స్ అంటుండగా పనిపిల్లాడు కాఫీ తెచ్చి ఇచ్చాడు. మీ అత్తయ్య స్వయంగా కలిపినట్టుంది, ఎంత పక్షపాతమో అంది తాగి రుచిగా ఉండడం చూసి. సౌ ఇంతలో పిలుపు వినిపించింది. సౌగంధి చప్పున తిరిగి చూసింది. ఎదురుగా గుమ్మంలో వత్సల్ నిలబడి ఉన్నాడు. అతను ఒక్క క్షణం ముఖాన కుంకుమ బొట్టుతో, నెత్తి మీద నుంచి ఒడిలోకి జారిపడిన అక్షింతలతో మంచం మీద కూర్చుని ఉన్న సౌగంధిని చూశాడు. అతని కళ్ళల్లో మెరుపులాంటి ఆనందం తలుక్కుమంది. ఇంతలో చిత్ర అని పిలిచాడు. ఏమిటన్నయ్యా అంటూ ఎదురు వెళ్ళింది. వత్సల్ సౌగంధిని చూడటం చూసి అతనికి ఎదురుగా నిలబడి రెండు చేతులు చాచి సౌగంధిని కనపడనీయకుండా చేస్తున్నట్లు నటిస్తూ, అన్నయ్యా నిషిద్ధం నిషిద్ధం, మీ ఇద్దరూ ఎంత చిన్ననాటి స్నేహితులైనా రాత్రికి పెళ్లి పందిట్లో బ్రాహ్మణుడు తెర తీసేంతవరకు నువ్వు సౌని చూడకూడదు.
చూశావా, అపశకునం అవుతుంది, నీ ఇష్టం మరి అంది బెదిరిస్తూ. వద్దు వద్దు, నేను అస్సలు చూడను, ఈ పక్కకే రాను. ఇవిగో సౌ బీరువా తాళం చెవులు నా దగ్గరున్నాయి, ఇవ్వటానికి వచ్చాను అన్నాడు. చూడను అన్నాడే గాని అతని కళ్ళు సౌగంధి ముఖం వదిలి పక్కకు తిరగలేకపోతున్నాయి. చిత్ర అతన్ని భుజాలు పట్టి పక్కకి తప్పిస్తూ, నువ్వు ఏదైనా చెప్పాలనుకుంటే మేం దూతికలం చాలామంది ఉన్నాంలే. ఆ మూడు ముళ్ళు పడే వరకు మీరిద్దరూ డైరెక్ట్గా మాట్లాడుకోవడానికి వీల్లేదు కాక వీల్లేదు అంటూ తోసింది. వత్సల్ అక్కడి నుండి వెళ్ళిపోయాడు. చిత్ర తాళం చెవులు తెచ్చి సౌగంధి చేతిలో పెడుతూ, మా అన్నయ్యని చూస్తుంటే నాకు జాలేస్తుంది. ఈ ఇంట్లో పెళ్లిపీటల మీద కూర్చునే వరకు పెళ్లి పెద్ద వాడేనయ్యే. నేను వెళ్ళి అమ్మకి ఏం సహాయం కావాలో చూసి వస్తాను. ఈ లోపల నువ్వు స్నానం చెయ్యి మహారాణి అంటూ వెళ్ళబోయి ఆగి వెనక్కి తిరిగి సౌగంధి గడ్డం పట్టుకు కదుపుతూ, సౌ నువ్వు నిజంగా మహారాణివే అంది. ఆ అనటంలో ఆత్మీయత, స్నేహం కనిపిస్తున్నాయి. సౌగంధికి ఆ ఇంట్లో అడుగుపెట్టిన ఇంతసేపటికి ఇప్పటికీ ఊపిరి పీల్చుకున్నట్టుగా అనిపించింది. ఒక్కసారి దీర్ఘంగా నిశ్వసించి లేచి వెళ్ళి గదిలో మంచం పక్కనే ఉన్న బీరువా తెరిచింది. అందులో తనకి కావలసిన బట్టలన్నీ ఉన్నాయి. ఇస్త్రీ దొంతర్లతో పాటు మడత విప్పని కొత్త చీరలు కూడా చాలా ఉన్నాయి. సౌగంధి తనకి కావలసిన బట్టలు తీసుకుని చేతి మీద వేసుకుని బాత్రూం వైపు వెళ్ళబోతూ నిలువుటద్దం ముందు నుంచి వెళ్తూ అందులో తన ప్రతిబింబం చూసుకుంది. పెద్ద కుంకుమ బొట్టుతో అమ్మవారిలా ఉంది. సౌగంధి సంశయం అనేది లేకుండా ఆ బొట్టుని తుడిచేసుకుని బాత్రూంలోకి వెళ్ళింది. స్నానం చేసి వచ్చిన తర్వాత జడ వేసుకుంటుంటే కిటికీ కర్టెన్లు మధ్యలో విడిపోవడంతో దూరంగా హాల్లో ఆడవాళ్లు కనిపిస్తున్నారు. కొంతమంది తమలపాకుల బుట్ట ముందేసుకుని కిళ్ళీలు కడుతున్నారు. మరికొంతమంది పూలమాలలు కడుతున్నారు. సౌగంధి అవతల కిటికీలోంచి దూరంగా ఆడుకుంటూ కనిపిస్తున్న చిత్ర కొడుకుని పిలవటానికి ఆ కిటికీ దగ్గరకు వచ్చింది. వాడిని పిలిచి వత్సల్ని అర్జెంటుగా మాట్లాడాలి, రమ్మనమని కబురు చేయాలని. పూలమాలలు కడుతున్న ఆడవారు వెనక కిటికీ దగ్గర ఉన్న సౌగంధిని గమనించలేదు. తమలో తాము గుసగుసలుగా మాట్లాడుతున్నారు. ఏమిటో వదినా, రోజులు మరీ ఉప్పలాయిగా ఉన్నాయి. ఎక్కడైనా పెళ్ళికొడుకు టంచనుగా పెళ్లికి రావడం చూశాం గాని ఇలా పెళ్లి కూతురు రావటం విన్నామా? సరిగ్గా టైంకి రైలు దిగింది. వచ్చిన మనిషి ఇంతమంది ఉన్నామా, ఒకరిని పలకరించటం లేదు, ఏమీ లేదు. సరాసరి వెళ్ళి గదిలో కూర్చుంది. సరే, ఆవిడగారు వాళ్ళకి గారాల పట్టి, ఆవిడ ఆడింది ఆట పాడింది పాట. వాళ్ళు అనకు, వరలక్ష్మి గారు ఏముంది పాపం, కొడుకు ఎంతంటే అంత. ఆ వత్సలున్నాడే అతనే మరీను ఒక మాట అనడు, ఎవరన్నా అంటే చంపేస్తాడు, అంత అపురూపం. ఏమిటోనమ్మా ఆడపడుచా, నువ్వు మరీ చెబుతున్నావు. అట్లా చూడటం అతగాడి గొప్ప.
చూసి ఉద్ధరిస్తున్నాడంటావా? సౌ లక్షల ఆస్తికి వారసురాలు. ఆ పిల్లకి చిన్నప్పుడే తండ్రి పోతే పెంచాము అన్న పేరుతో చుట్టూ కోటగోడ కట్టి బంగారం లాంటి పిల్లని ఆస్తిని సొంతం చేసుకుంటున్నారు. ఈ మాట నేను చచ్చినా ఒప్పుకోను పిన్ని. సౌ తండ్రి నారాయణ సంగతి మీరెరగరు కానీ నాకు తెలుసు. ఒట్టి తాగుబోతు మనిషి. తాగి వచ్చి తంతుంటేనేగా ఆ పెళ్ళాం కాస్త హరిమంది. ఆయన ఏమిచ్చి వెళ్ళాడు? పడిపోతున్న ఓ పెంకుటిల్లేగా. అర ఎకరం మాగాని, దానిమీద ఆరున్నర వేలు అప్పు. ఆ పడిపోయే కొంప ఇంత వైభవంగా మారిందంటే అంతా ఆ వస్టల్ పడిన కష్టమేగా. ఆ మామిడి తోట వేసేటప్పుడు రాత్రింబవళ్ళు ట్రాక్టర్తో దున్నుతూ వాడెంత అవస్థపడ్డాడో మీరేం చూశారు? నన్ను అడగండి చెబుతాను. ఏమో, అదంతా ఆ అమ్మాయి పేరుబలం కావచ్చు. చాలే, కష్టం ఒకరిది పేరు మరొకరిదినా? ఇక్కడ వత్సల్ ఇలా పొలాల కోసం నానా కష్టపడి డబ్బు సంపాదిస్తుంటే ఈవిడగారు అక్కడ హైదరాబాద్లో టింగురంగా అంటూ జమీందారీ దర్జా ఒలకబోస్తోంది. ఈయనగారు మురిపించేస్తే ఆవిడ గారాలు పోయింది తప్ప. అత్తయ్యా, నీకు వత్సల్ మీ మరిది కూతుర్ని చేసుకోను అని చెప్పినప్పటి నుంచి కోపం. ఇతగాడు చేసుకోకపోతే లోకం గొడ్డుపోలేదమ్మా. మా అమ్మాయికి పెద్ద ఇంజనీర్ వచ్చాడు. సౌగంధికి వారి మాటలు వింటుంటే అసహ్యం వేసింది. ఛీ, ఏం మనుషులు వీళ్ళు, ఇంటికి వచ్చి ఇంటి వారిని ఆడిపోసుకుంటున్నారు. సౌగంధి ఇంకో కిటికీ దగ్గరికి వెళ్ళి అక్కడున్న చిత్ర కొడుకుని రోమీ ఇలా రామ్మా అని పిలిచింది. వాడు పరిగెత్తుకు రాగానే వత్సల్ మామయ్యకి నేను అర్జెంటుగా ఒక మాట చెప్పాలి, రమ్మంటున్నాను అని చెప్పు అంది. రోమీ తల ఊపి పరిగెత్తాడు. పది నిమిషాల తర్వాత వత్సల్ వచ్చాడు. అతను వస్తుంటే ఆడవాళ్లు ఆప్యాయంగా పలకరించారు. ఏం నాయనా, భోజనాలు ఎప్పుడు? పిల్లని చూశాను, బంగారు బొమ్మలా ఉంది. మీ ఇద్దరూ లక్ష్మీనారాయణలా ఉన్నారు. ఈ మాటలు వింటుంటే సౌగంధి ఒళ్ళు మండిపోయింది. వత్సల్ గదిలోకి వచ్చాడు. సౌగంధి వెంటనే వెళ్ళి గది తలుపులు దడాలుమని మూసి గడియపెట్టింది. ఇంకా ఉందండి, కథ కొనసాగుతుంది. మళ్ళీ వచ్చే వీడియోలో తర్వాత భాగం తెలుసుకుందాం. అంతవరకు సెలవు. నమస్తే.